ఓం మహాగణాధిపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. అయ్యా, ఇప్పుడు రేపు శ్రావణ అమావాస్య 24వ తారీఖు ఆషాఢ అమావాస్య పవర్ ఏమిటంటే చాలా పవర్. అమ్మవార్లకి బాగా చేసుకుంటారు, బోనాలు బాగా చేసుకుంటారు. వచ్చే ఈ ఆషాఢ అమావాస్య నాడు చాలా పర్వదినం అని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇక్కడ. ఎందుకంటే బోనాల పండగ ఆ రోజు ఇంకా విపరీతంగా చక్కగా అన్ని గుళ్ళల్లోనూ, అన్ని అమ్మవారి గుళ్ళల్లోనూ, ఊళ్ళల్లో అయితే ఆంధ్ర అవుతే గ్రామ దేవతలకి చక్కగా వాళ్ళు అక్కడ రకరకాల ఉపవాసాలతో ఉండి ఆడవాళ్ళు తెల్లవారుజామునే లేచి పసుపు కుంకాలు ఇచ్చుకుని చక్కగా స్నానాలు చేసి వాళ్ళు విధి విధానాలు పాటించి తెల్లవారుజాము నుంచి ముత్తైదులంతా ఇల్లు వాకలు శుభ్రాలు చేసుకుని వాకట్లో ముగ్గు పెట్టుకుని వారంతా ఏం చేస్తూ ఉంటారయ్యా అంటే ఆ రోజు ఉదయం అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు పానకం చలివిడి చక్కగా ఇలాగా రకరకాల బ్రాహ్మిన్స్ అవుతాయి, నాన్ బ్రాహ్మిన్స్ కోళ్ళు మేకలు వేసుకోవడం ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఆ అమ్మవారు ఆషాఢ మాసం అంతా అమ్మవారు ప్రసిద్ధి. ఇక్కడ బోనాలు ప్రతి ఆదివారం చక్కగా బోనాలు, చక్కగా పెరుగు అన్నం, చక్కెర పొంగలి కుండలో చక్కగా పెట్టుకుని ఆ కుండ మీద వేప కొమ్మలు పెట్టుకుని చక్కగా నెత్తిమీద పెట్టుకుని చక్కగా బ్యాండ్ మేళాలతో అమ్మవారి గుళ్ళకెళ్ళి ఆ అమ్మవారికి చక్కగా బోనం సమర్పించి చక్కగా విధి విధానాలతో పద్ధతులతో చక్కగా యథావిధిగా చేస్తారని చెప్పడానికి అక్కడ ఉంది. అయ్యా, ఈ ఆషాఢ మాసం ప్రసిద్ధి అంతా అమ్మవార్లు ప్రసిద్ధి అని చెప్పడానికి ఉంది. 24వ తారీఖు ఆషాఢ అమావాస్య నాడు చాలా గొప్పగా పర్వదినం అని చెప్పాలి. ఈ ఆషాఢ అమావాస్య అంటేనే అమ్మవార్లకి ఊళ్ళల్లో గ్రామ దేవతలు ఉంటారు. నూకాలమ్మ తల్లి, సత్యమ్మ తల్లి, వనునమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, ఇలాగ రకరకాల మైసమ్మ, పోచమ్మ, సమ్మక్క, సారక్కలు ఇలాంటి గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి అమావాస్య నాడు రేపు 24వ తారీఖు ఆషాఢ అమావాస్య గురువారం నాడు అందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ తగిన విధి విధానాలతో ఆ పర్వదినం నాడు అమ్మ గుళ్ళంపటి వెళ్ళి ఈ కుండలు నెత్తిమీద పెట్టుకుని ఈ పలహారాలు అవి ఇవి అన్ని రకాలుగా చేసుకుంటూ ఆడవాళ్ళంతా చక్కగా అమ్మవారి గుడికెళ్ళి పసుపు కుంకాలు సమర్పించి చీర జాకెట్లు సమర్పించుకుని చక్కగా విధి విధానాలతో ఎంతో బాగా చేస్తారు. అందుకని ఈ అమావాస్య పర్వదినం అంత గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే రేపు వచ్చే 8వ తారీఖు ఆగస్టు 8వ తారీఖు వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం. ఆ శ్రావణ మాసం మొత్తం ఆడవాళ్ళు ఎంతో విధి విధానాలతో చక్కగా శుక్రవారాలు మంగళవారాలు చక్కగా విధి విధానాలతో ఎంతో అందంగా ముత్తైదులను పిలుచుకోవడం. మంగళవారం అయితే శ్రావణ మంగళవారం నాడు చేసేది ఏమిటంటే సాయంకాలం వెళ్ళి ముత్తైదులను పిలుచుకుని శనగలు పళ్ళు తాంబూలం అలాగే అన్ని పెట్టుకుని ముత్తైదులకు పసుపు రాసి, కాళ్ళకు పసుపు రాసి, గంధం పెట్టి, బొట్టు పెట్టి వాయినాలు ఇచ్చుకుని ఆయన అయితే శ్రావణ మాసం అంతా. శుక్రవారం వరలక్ష్మి వ్రతం నాడు చేయవలసిన పండగ ఏమిటయ్యా అంటే తెల్లవారుజామునే లేవడం, చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, దేవుడి మందిరం శుభ్రం చేసుకోవడం. ఆ వేళ విధి విధానంగా ఇంట్లో చేయవలసిన పని ఏమిటయ్యా అంటే కలశ స్థాపన చేసుకోవాలి. ఉదయం ఉదయం కలశ స్థాపన చేసుకుని చక్కగా ఒక పీట వేసి, దేవుడి మందిరంలో పీట వేసి, ఆ పీట మీద పద్మం వేసి, ముగ్గుతో పద్మం వేసి, వరిపిండి కానీ ముగ్గు కానీ పద్మం వేసి, ఆ పద్మం మీద కలశం పెట్టుకుని ఆ కలశంలో ఇన్ని నీళ్లు, పసుపు నీళ్లు వేసి, ఒక రూపాయి కాని వేసి, దాని మీద మామిడి కొమ్మలు పెట్టి, ఆ మామిడి కొమ్మల మీద కొబ్బరికాయ పెట్టి, ఆ కొబ్బరికాయ మీద పైన కలశం ఎర్రని గుడ్డ చుట్టి చక్కగా కలశం మీద పెట్టి, ఓ పువ్వు, చామంతి పువ్వా గులాబీ పువ్వా పెట్టి విధి విధానాలతో చక్కగా ముత్తైదులు పిలుచుకుని వరలక్ష్మి వ్రతం విధి విధానం ఏ విధంగా చేయాలి అంటే ఆ అమ్మవారి నామాలు చదువుకోవడం, పసుపు గణపతి, హరిద్రా గణపతిని ఫస్ట్, హరిద్రా గణపతి అంటే పసుపుతో చేసే గణపతిని హరిద్రా గణపతి అంటారు. ఆ గణపతిని తయారు చేసి ఆ బియ్యం మీద పెట్టి ఆ బియ్యం చక్కగా ఆ ఫస్ట్ వినాయకుడు సంకల్పం చెప్పుకోవడం, వినాయకుడి నామాలు చదువుకోవడం, తరువాత వరలక్ష్మి వ్రతం నామాలు చదువుకోవడం, ఆ నామాల యొక్క వరలక్ష్మి వ్రత కథ చక్కగా సాంప్రదాయ ప్రకారంగా షోడశోపచారాలతో సహా చేసుకుంటూ పూజ అయిన వెంటనే హారతలు, నివేదనలు ఏమిటయ్యా అంటే అక్కడ బూర్లు, పులిహార, క్షీరాన్నం, రకరకాలు పిండి వంటలు ఏమైనా చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఎన్నో విధాలుగా వరలక్ష్మి వ్రతం సాంప్రదాయం ఏమిటయ్యా అంటే ఎన్నో విధి విధానాలకి రకరకాలుగా చేసేందుకు శ్రావణ మాసం అంతా పర్వదినం, ఎంతో పర్వదినం ఇది. ఈ పర్వదినం అంటే ఏమిటయ్యా అంటే ఎంతో చక్కగా ఎన్నో విధి విధానాలతో ఆడవాళ్ళంతా ఎన్నో రకాలుగా చేసుకుంటూ ముత్తైదులు పిలుచుకుని తాంబూలాలు చక్కగా తయారు చేసి శనగలు వాయినాలు, శనగలు ప్రతి పల్లెల్లోనూ పెట్టి స్తోమత ఉన్న వాళ్ళు చీర జాకెట్ పెట్టచ్చు, లేని వాళ్ళు ఒక జాకెట్ పీసు, ఎర్ర జాకెట్ పీసు, పసుపు కుంకుమ, గాజులు ఇటువంటివన్నీ పెట్టి చక్కగా ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు రాసి, గంధం రాసి, బొట్టు పెట్టి వాళ్ళకి ఆ వాయనం ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వచనం తీసుకుని ఇలా చేయడం వల్ల ఎందుకయ్యా శ్రావణ మాసమే ఆడవాళ్ళు ఈ విధి విధానం అంతా ఆడవాళ్ళు దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తారయ్యా అంటే దీనికి కారణం పార్వతీదేవి. ఈ పార్వతీదేవి అప్పుడు ఆ మహాతల్లి శ్రవణ శుక్రవారాలు, శ్రవణ మంగళవారాలు ఆ మహాతల్లి చేసి ఇప్పుడు ఈ కలియుగం వచ్చాక, ఈ తరం వచ్చాక అది కంటిన్యూ అవుతూ ఉంది. ఆ మహాతల్లి ఆ పార్వతీదేవి ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ముత్తైదులు అందరినీ పిలిచి చక్కగా వరలక్ష్మి వ్రతం కథ విధి విధానాలు అందరికీ విన్నవించి తర్వాత ఇలాగే పాదాలకి పసుపు రాసి చక్కగా గంధం పెట్టి వాయినాలు, శనగల వాయనం ఇచ్చి స్తోమ ఆవిడ భోజనాలు కూడా పెట్టి ఎంతో మంది సత్కరించి ఆ ముత్తైదులు అందరి చేత ఆశీర్వదింది. అదే విధానంగా ఇప్పుడు చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారంగా ఈ శ్రావణ మాసం ఆడవాళ్ల పండగ విపరీతంగా చక్కగా చేసుకుంటారు. దీనివల్ల ముత్తైదువులుగా భర్తల కోసం, పిల్లల కోసం, ఇంట్లో ఆయురారోగ్యాల కోసం అనేక విధాలుగా ఆ అమ్మవారిని కొలుస్తూ ఆ లక్ష్మీదేవి, ఆ వరలక్ష్మీదేవి వ్రతం నాడు క్షేమం, ఇంటి క్షేమం కోసం, ఇంట్లో ఆరోగ్యాల కోసం, పిల్లలు చదువుల కోసం, అన్నిటి కోసం ఈ వ్రత విధానం పాటించడం వల్ల భర్తకి పిల్లలకి అనేక రకాలుగా బాగుంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఈ శ్రావణ మాసం ఎంతో ఉత్తమమైంది. అలాగే రేపు 16వ తారీఖు కృష్ణాష్టమి వస్తోంది. 16వ తారీఖు కృష్ణాష్టమి నాడు మధురలో ఎంతో వైభవంగా చేస్తారు కృష్ణాష్టమి. మధురలో చేసే కృష్ణాష్టమి లక్షల మంది ఎంతో మంది భక్తులు వచ్చి ఆ కృష్ణ పరమాత్మ వేడుకలు చూసి నాట్యాలు, కోలాటాలు రకరకాలుగా చేస్తూ ఆ పరమాత్మని సేవించుకుంటూ దర్శనాలు చేసుకుంటూ లక్షల మంది వస్తుంటారు. అలాగే ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ ఈ కృష్ణాష్టమి విధి విధానం ఎలాగయ్యా అంటే రాత్రి వేళ చేసే పండగ ఇది, పగల చేసే పండగ కాదు. రాత్రి ప్రతి చోట చక్కగా ఉట్టిలు కట్టడానికి చక్కటికి పైన కర్రలు కట్టి ఆ కర్రకి ఉట్టిలు వేళ్లాడ తీసి చక్కగా పిచికారీలతో కానీ నీళ్ల మగ్గుతో బకెట్లతో నీళ్లు పెట్టుకుని అక్కడ ఆ రాత్రి 7-8 నుంచి రాత్రి 10-11 దాకా చక్కగా ఈ కృష్ణాష్టమి మహోత్సవం ఎంతో బాగా చేస్తారు. ఈ కృష్ణాష్టమి అంటేనే పర్వదినం చాలా గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఆ వేళ రాత్రి ఆ కృష్ణ పరమాత్మకు ఉట్టి కొట్టడం, ఆయనకి వెన్నంటే మహా ఇష్టం. ఆ వెన్న ముద్దలు నైవేద్యం పెట్టి అందరూ చక్కగా అందులో చక్కెర వెన్న వేసి ఆ ప్రసాదం సేకరించడం వల్ల కూడా ఇస్కాన్ టెంపుల్లో ఇవి అన్ని బెంగళూరు అనగా హైదరాబాద్ అనగా ఎక్కడ చూసిన ఇస్కాన్ టెంపుల్లో కలకల్లాడుతూ ఈ పండుగ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా చేస్తారు. దాన్ని విధి విధానాలతో భక్తులందరూ లక్షలాది మంది ఆ దేవాలయాలకు వెళ్ళడం, చక్కగా కోలాటాలు చూడడం, చక్కగా సంబరాలు చూడడం, అనేక విధాలుగా కృష్ణాష్టమి అంటేనే ఎంతో పవిత్రమైన పండగ అని చెప్పడానికి ఆయన మహానుభావుడు. ఆయన్ని ఫస్ట్ అన్నిటికీ కారకుడు, లయకారకుడైన దేనికైనా దశావతారాల్లో ఎత్తిన ఏ అవతారం చూసినా ఆ పరమాత్మ చేసేది ఇంత అంతా కాదు, ఒక్క అవతారం కాదు ఆయనది, ఎన్నో అవతారాలు, దశావతారాలు ఎత్తుతాడు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క అవతారం ఎత్తి ఆయన ఏ పరిస్థితుల్లో ఎక్కడ ఏది వచ్చినా ఆయన సంహరించడానికి కూడా ఉగ్రనరసింహుడు అవుతాడు. అలాగే రకరకాల విధి విధానాలతో ఏ టైంలో ఎక్కడ ఆపద వచ్చినా ఆపదకు వెళ్ళి వాళ్ళు అనేక రకాల ఇబ్బందులను చూసి, అలాగే సుభద్రాదేవికి ఆయన రక్షాబంధం కట్టి ఎంతో చక్కగా చేస్తాడు. అనేక రకాలుగా ఎన్నో ఈ కృష్ణాష్టమి వేడుకలు చేసుకోవడానికి చాలా మంది భక్తులు, అనేక లక్షల మంది, కోట్ల మంది దేశవ్యాప్తంగా ఈ పండగ చేసుకుంటారు. ఈ పర్వదినం నాడు చేసేది 16 కృష్ణాష్టమి నాడు చాలా ఉత్తమమైన పండగ అని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే 9వ తారీఖు రాఖీ పౌర్ణమి. ఈ 9వ తారీఖు రాఖీ పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ వేళ ఎవరయ్యా అంటే అది కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచే వచ్చింది, పార్వతీదేవి దగ్గర నుంచి. ఇలాగా శ్రీకృష్ణ పరమాత్మ సుభద్రాదేవికి దగ్గరికి వెళ్ళి రాఖీ పౌర్ణమి కట్టించుకుని చక్కగా ఆ చెల్లెలికి తగిన చక్కగా పసుపు కుంకుమ చీర జాకెట్టు తాంబూలంలో అన్ని పళ్ళు కాయలు ఇచ్చి రక్షాబంధనం కట్టి. రక్షాబంధనం అంటే దాని అర్థం ఏమిటయ్యా అంటే అన్నా చెల్లెళ్ళ బంధం, అక్కా తమ్ముళ్ళ బంధం. ఆ బంధం ఎలాంటిదంటే అపురూపమైన బంధం. ఈ ఇంత అంత అని కాదు అక్కడ చెప్పడానికి. ఆ బంధం ఏంటంటే చెల్లికి అన్నగారు అభయహస్తం, అక్క చెల్లి నేను ఉన్నా నీకు, నాకు రక్షాబంధనం కట్టావు కాబట్టి నీకు ఇగో నాకు చేతనైంది కానుక నీకు ఇస్తున్నాను, ఇది తీసుకుని నాకు చక్కటి భోజనం పెట్టి నీకు నేను ఆశీర్వదిస్తున్నాను అని చెప్పే బంధం రక్షాబంధనం అంటేనే ఎంతో పవిత్రత. అక్కడ అన్నా చెల్లెళ్ళే కట్టుకోవాలని లేదు, ఫ్రెండ్షిప్లో కూడా చక్కగా ఒక అమ్మాయి వచ్చి అన్నగా భావించి చక్కగా రాఖీ కట్టించుకుని ఆయన తోచింది డబ్బుల రూపేణ అవ్వచ్చు, చక్కగా లేదా బట్టల రూపేణ అవ్వచ్చు, ఆ అమ్మాయికి కానుక ఇస్తారు. అలాగే ఆ అమ్మాయి కూడా అన్నకి స్వీటో ఏదో ఇచ్చి ఆ రక్షాబంధం కట్టించుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది. ఒక అన్నా చెల్లెళ్ళే కట్టుకోవాలని లేదు ఎక్కడ. ఆప్యాయత, అభిమానం, బంధుత్వ బాంధవ్యాలు పెరగాలంటే ఈ రక్షాబంధనం వల్ల ఎంతో ఉపయోగం ఉంది. ఎన్నో రకాల సాంప్రదాయాలు ఉన్నాయి. దానివల్ల ఆప్యాయత, బంధుత్వ బాంధవ్యాలు పెరగడం ఎంతో ఉపయోగపడుతుంది. రాఖీ పండుగ అంటేనే అంత పవిత్రత. ఇంకోటి జంధ్యాల పౌర్ణమి కూడా ఆ రోజే. బ్రాహ్మణులు అన్న వాళ్ళంతా వైష్ణవులు అనగా, వైశ్యాస అనగా, ఎవరైనా చారీలు అనగా ఆ వేళ యజ్ఞోపవేతం, నూతన యజ్ఞోపవేతం వేసుకుని చక్కగా సంకల్పం చెప్పి ఆ యజ్ఞోపేతం వేసుకుంటూ ఆ గాయత్రి మంత్రాన్ని 11 సార్లు స్మరించి పాత యజ్ఞోపేతం ఉండగా కొత్త యజ్ఞోపేతం వేసుకుని ఆ పాత యజ్ఞోపేతం పక్కన పెట్టి రాఖీ పౌర్ణమి అదే జంధ్యాల పౌర్ణమి అంటారు, దాన్నే రాఖీ పౌర్ణమి అంటారు, అన్నా చెల్లెళ్ళ బంధం అంటారు. అనేక రకాలుగా ఆ పౌర్ణమి నాడు ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఇది శ్రావణ మాసంలో చేయవలసిన పండగలు. చక్కగా ఈ పండగలు. రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంవత్సర ప్రకారంగా మార్చి 30 నుంచి 2026 మార్చి ఉగాది దాకా ఏ రకంగానూ బాగోలేదు. గ్రహ బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య బాధలు, ఎన్నో సమస్యలు, రకరకాల ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే వాళ్ళకి ఏ దశ అయ్యా బాగా అంటే ఇప్పుడు వాళ్ళకి నడిచి శుక్రమహాదశలో ఉన్న వాళ్ళు చాలా బాగుంటారు, చాలా అంటే చాలా బాగుంటారు. అలాగే ఇప్పుడు ఏజ్ని బట్టి ఇప్పుడు 50 దాటిన వాళ్ళందరికీ వృశ్చిక రాశి, ధనిష్ట నక్షత్రం వృశ్చిక రాశి కానీ, అనురాధ వృశ్చిక రాశి వాళ్ళకి కానీ అలాగే వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారని చెప్పడానికి చాలా చాలా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి, అనురాధ నక్షత్రం వాళ్ళు జాగ్రత్తలు పాటించక తప్పదు. ఈ వచ్చే ఉగాది దాకా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, అనారోగ్య ఇబ్బందులు. కొంచెం సినిమా ఫీల్డ్ వాళ్ళు కానీ, మామూలుగా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానీ, ఏ రంగంలో ఉన్న యాంకర్లు కానీ ఎవరైనా జాగ్రత్తలు పాటించండి. జాగ్రత్తలు పాటిస్తూ వాళ్ళు కూడా దైవారాధన ఎంతసేపు సుబ్రహ్మణ్యేశ్వరుడు చేయాలి. స్కందగిరి, హైదరాబాద్లో అయితే స్కందగిరి ప్రతి మంగళవారం వెళ్ళి పచ్చిపాలు సర్పాలకు పోసి ఆ పాలు నోట్లో వేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది ఉంది. అలాగే కుక్కి సుబ్రహ్మణ్యేశ్వరుడు దానికి, అలాగే పళని సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఎవరికి ఎక్కడ దగ్గరగా ఎక్కడ వీలుగా ఉంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలకి ప్రతి మంగళవారం వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చెయ్యండి. మీకు గ్రహ బాధలు కంట్రోల్లో ఉంటాయి. అలాగే చూపుడు వేలికి వెండితో చేసిన పగడం 4 క్యారెట్లు పగడం పెట్టుకోవడం వల్ల కూడా అనురాధ నక్షత్రం వాళ్ళు మధ్య వేలికి నీలం, అలాగే జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశి వాళ్ళు పచ్చ పగడం పెట్టుకోవడం, దీనివల్ల కొంత కంట్రోల్ అవుతూ ఉంటారు, బాగుంటారు. అందుకని వచ్చే ఉగాది దాకా సమస్యలు ఎదుర్కొంటారు, జాగ్రత్త పడమని మరీ మరీ చెప్తున్నా.